ప్రియుడు మోసం చేశాడని ఆరోపిస్తూ అతని ఇంటి వద్ద ప్రియురాలు ధర్నా చేసిన ఘటన karimnagar జిల్లా మానకొండూరు మండలం వెల్ది గ్రామంలో చోటు చేసుకుంది. గత 4 సంవత్సరాలుగా తాము ప్రేమించుకుంటున్నామని, కానీ కుటుంబ సభ్యుల ప్రమేయంతో తన ప్రియుడు పెళ్లికి నిరాకరిస్తున్నారని ఆరోపించింది. బంధువులు, గ్రామస్తులు, మహిళలు ఆమెకు మద్దతుగా నిలిచారు.
karimnagar జిల్లా మానకొండూరు మండలం వెల్ది గ్రామంలో ప్రియుడి ఇంటి ఎదుట ప్రియురాలు బైఠాయించింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన అంతగిరి నందిని, ఎనుగంటి శ్రీధర్లు గత 4 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు. 4 రోజుల క్రితం తిమ్మాపూర్ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పెళ్లి చేసుకోవడానికి వెళ్లారు. శ్రీధర్ కుటుంబ సభ్యులు అదే గ్రామానికి చెందిన శ్రీనివాస్ అనే వ్యక్తి ఆలయానికి వెళ్లి పెళ్లిని అడ్డుకున్నారు. దీంతో బాధితురాలు నందిని న్యాయం చేయాలని కోరుతూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అమ్మాయి రజకులు కాగా అబ్బాయి వారు పద్మశాలీలు. కులాలు వేరు కావడంతో కుటుంబ సభ్యుల బలవంతంతో శ్రీధర్ పెళ్లికి నిరాకరించాడు. దీంతో నందిని శ్రీధర్ ఇంటి ముందు ధర్నాకు దిగింది. తనకు న్యాయం జరిగేంత వరకు ఇక్కడి నుండి కదిలేది లేదని బైఠాయించింది. పోలీసులు ఆందోళన విరమించాలని కోరగా పోలీసుల ముందే ఒంటిపై కిరోసిన్ పోసుకోవడానికి ప్రయత్నించింది. పోలీసులు అడ్డుకుని కిరోసిన్ని స్వాధీనం చేసుకోవడంతో ప్రమాదం తప్పింది. గ్రామస్తులు, బంధువులు అమ్మాయికి మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా బాధితురాలు నందిని మీడియాతో తన గోడును వెళ్లబోసుకున్నారు. శ్రీధర్ తనను నమ్మించి మోసం చేశాడని ఆరోపించింది. ప్రేమిస్తున్నానని చెప్పి తనను బజారుకు ఈడ్చాడని ఆవేదన వ్యక్తం చేసింది. ఆయన బంధువుల ప్రమేయంతో ఇప్పుడు పెళ్లికి నిరాకరిస్తున్నాడని వాపోయింది. పోలీసులు పట్టించుకోవడం లేదని సిపి, కలెక్టర్ చొరవ చూపి తనకు న్యాయం చేయాలని కోరారు. లేకపోతే తనకు ఆత్మహత్య శరణ్యమని వాపోయింది.
ఆయననే వాళ్ళని తీసుకొని వచ్చిండు. అన్నింటికి కారణం తనే. నన్ను ఇంతగానో మోసం చేసిండు, ప్రేమించిన నన్ను ఇక్కడ దాకా తీసుకొని వచ్చిండు, నన్ను ఇంత బజార్కి ఇచ్చిండు. తను మాత్రం నాకు ఏం తెలియదని హ్యాపీగా ఇంట్లో ఉంటున్నాడు. అక్కడికి వచ్చిండు వాళ్ళ పెద్ద బావ, వాళ్ళ అక్క వాళ్ళు, వాళ్ళ బావ వాళ్ళు వచ్చి అసలు వాళ్ళ అన్న వాళ్ళందరూ తీసుకొని వేరు, రానన్న అన్న కూడా తీసుకొని వేరు. మేము పెళ్లి చేసుకుంటున్నాం, డాక్యుమెంట్స్ పైన సైన్ చేసిండు. అక్కడ తాపాల నరసింహస్వామి టెంపుల్లో కూడా అవి కూడా నా దగ్గరనే ఒరిజినల్స్, తన ఫొటోస్ పంపించిండు. తన స్టడీ సర్టిఫికేట్స్ కూడా ఇంటర్ మేము 10th మేము కూడా నా దగ్గరనే ఉన్నాయి. తన వేలు ముద్ర వేసిండు, సైన్ చేసిండు. ఇవన్నీ చేసి మేము జస్ట్ 10 minutes అయితే పెళ్లి చేసుకుంటాం అనే టైంలో వాళ్ళ అమ్మ జస్ట్ నీతో మాట్లాడతారా, నువ్వు ఆ అమ్మాయిని చేసుకుందురా, ఇంటి ముందు పెళ్లి చేస్తారని ఆ అబ్బాయిని తీసుకొని వచ్చింది వాళ్ళ అమ్మాయి నూతి శ్రీనివాస్. వీళ్ళందరూ క్యాస్ట్ ఫీలింగ్ తోటి మేము పేదవాళ్ళమని నేనేం కాకుండా తర్వాత మా ఫ్యామిలీ అన్యాయం జరిగింది. నా జీవితం నాశనం కావడానికి కారణం తనే.
ఇప్పుడు లైఫ్ నాశనం అయితే ఏమున్నది కదా, చచ్చిపోవడం మనకు అంతే బతకడం.
నాకు తగిన న్యాయం చేయండి, లేకపోతే నేను ఇప్పుడు ఇక్కడే చచ్చిపోతాను. మీకు డబ్బులు ఇస్తాం, మీరు కాంప్రమైజ్ కాండి, 4 lakhs 5 lakhs ఇస్తాం, ఆ అమ్మాయి నోరు తెరవకుండా ఉంచండి అని నూతి శ్రీనివాస్ అని అన్నాడు. అమ్మాయికి డబ్బులు ఇస్తాం, వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళకి ఏం లేదు, వాళ్ళు మాకు ఏమి ఇస్తారు, ఏదో ఒక విధంగా కాంప్రమైజ్ చేయించండి అమ్మాయిని అని వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం అలాంటివి చేస్తున్నారు. సిపి గారు నాకు కలెక్టర్ గారు వచ్చి నాకు న్యాయం చేయాలి. పోలీస్ స్టేషన్లో ఏం న్యాయం జరగట్లేదు, వాళ్ళ అబ్బాయి ఒప్పుకుంటేనే చేస్తామని అంటున్నారు కానీ అసలు ఏం అనట్లేదు వాళ్ళు. మీకు ప్లీజ్ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నాకు హెల్ప్ చేయండి అంతే.
శ్రీధర్ వాళ్ళింట్లో తాము అద్దెకు ఉండేవారమని నందిని తల్లి పరమేశ్వరి తెలిపారు. తన కూతురిని ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని వాపోయారు. కులాలు వేరని చెప్పి ఇప్పుడు పెళ్లికి నిరాకరిస్తున్నాడని తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
వాళ్ళు ఎక్కడ మనం ఎక్కడ అని కుల వ్యతిరేకం చేసి ఆయన మమ్మల్ని ఎంత అట్లా చేస్తుండు, కుంగదీస్తుండు సార్. కులం కులం అంటే కులం ఇప్పుడు కులం వచ్చింది సార్. ప్రేమించుకున్న కానీ కులం ఎటు పోయింది, దేవత ఎటు పోయింది. ఇప్పుడు ఇట్లా చేస్తే అన్యాయం ప్రధాన పడితే నా బిడ్డ గతి కావాలి, మేమేం గతి కావాలి, మేము ఏడ పోవాలి, ఎట్లా పోవాలి? నాకు కొడుకు చేయలేదు, ఈ వెనక ఆడపిల్ల ఉన్నది, ఆ ఆడపిల్ల ఏం కావాలి, మా పరిస్థితి ఏం కావాలి? మాకు అన్యాయమైనా న్యాయమైనా మీరు చేయాలి. మాకు న్యాయం చేసి మమ్మల్ని గడ్డకి ఎత్తనే మేము బతుకుతాం, లేకపోతే బతికే పరిస్థితి లేదు, చచ్చిపోతాం. ఈయన పోకుంటే నువ్వు శ్రీనివాస్ గారి దాకా పోయి అబ్బాయిని తీసుకురాకుంటే అంత దూరం పోయినాక తాళిగట్టే విషయాన్ని ఇద్దరు ప్రేమికులు అయితే అంత దూరం వేరు. ఒక్కసారి అనుకుంటే ప్రేమ ఉంటే అంత దూరం పోతారా చెప్పండి? తెల్లారి పోలీస్ స్టేషన్ వరకు రావాల్సిన అవసరం లేదు. నన్ను తీసుకుపోయినా న్యాయం చేస్తారు కావచ్చు పోలీసు వాళ్ళు అంటే న్యాయం చేసిర్రు అన్యాయం చేసిర్రు, ఇక మీకే తెలియాలి ఇంత దూరం వచ్చిందంటే.